Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఒకటో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. స్టాక్ చూసుకుంటే కనుక కొంచెం ఎక్కువగానే వస్తుంది స్టాక్ అయితే కనుక మదనపల్లి మార్కెట్కి. ధరలు కూడా కొంచెం డౌన్గానే వెళ్తున్నాయి. క్వాలిటీలు తక్కువ రావడం వల్ల ధరలు అనేది కొంచెం తక్కువగా పోతున్నాయి. ఈరోజు నిన్నైతే కనుక ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంక ఈరోజు ఎలా ఉంటాయో ధరలు చూడాలి. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. తెల్లారితో కూడా ఒక్కొక్కసారి స్టాక్ అనేది వస్తుంది. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్.